చుట్టుపక్కల ఆ ప్రాంత ప్రజల యొక్క అవసరాలను గుర్తించుకొని ఈరోజు కలువాయి, రాపూరు, సైదాపురాన్ని ఈరోజు నెల్లూరులో కలిపాం. ఆ రోజు రామనారాయణ రెడ్డి గారు కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా వెంకటగిరి నియోజకవర్గానికి ఉన్నాడు. ఆయన కూడా ఇవి నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి పట్టుపట్టాడు, కృషి చేశాడు. అటువంటి వ్యక్తి ఈరోజు సాక్షాత్తు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాడు. మంత్రివర్గంలో దీనికి సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు అడ్డుపడి ఉండాలా, లేదా ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర మంత్రిగా ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించి ఆ ప్రాంతంలో గతంలో ప్రజాప్రతినిధిగా వ్యవహరించినటువంటి సుదీర్ఘ అనుభవం ఉంది ఆనం కుటుంబానికి. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంత ప్రజలు రేపు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఏదో ఒక విధంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను ఆ ప్రాంతంలో ఈరోజు చిచ్చురేగింది, నిరసనలు జనాల్లో పెళ్ళుబుకుతున్నాయి, బాధపడుతున్నారు. కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రేపు జిల్లాల మధ్య జిల్లాల మధ్య కొట్లాటలు, తలలు పగల కొట్టుకోవడాలు, చిచ్చులు రేపడం కాకుండా, ఉద్రిక్తతలకు కారణాలు కాకుండా ఈ రోజు ఉన్నటువంటి దాని ప్రకారమే మీరు రాపూరు, పొదలకూరు మండలాన్ని నెల్లూరులో కొనసాగించండి. అదేవిధంగా గూడూరు నియోజకవర్గానికి మీరు ఏదైతే మీ నోటితో సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి వ్యక్తిగా మా హామీ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినటువంటి చందంగా మీరు ప్రవర్తించడం సరికాదు అనేటువంటిది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.